మేళ్లచెరువు మండలం రాఘవాపురం గ్రామంలో శ్రీ జగదాంబ అమ్మవారి ఆషాడమాస బోనాల కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఆషాడమాస బోనాల పండుగను హైదరాబాద్లోనే జరుపుకుంటారు. తొలిసారిగా హుజూర్నగర్ నియోజకవర్గం మేళ్లచెరువు మండలం రాఘవాపురం గ్రామంలో ఆషాడమాస బోనాల పండుగ ఘనంగా కన్నుల పండుగల అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. జగదాంబ అమ్మవారికి శాకాంబరి అలంకరణతో ప్రత్యేక పూజలు నిర్వహించి మేళతాళాలతో మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో మహిళలు అమ్మవారికి ఆషాఢమాస బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో సాతులూరి గోవిందరావు, సాంబశివరావు, మణికుమార్, నరసింహారావు, సైదయ్య, చిన్న సైదయ్య, శ్రీహరి, శంకరయ్య, అమరయ్య, వెంకట్రావు, మహిళలు, గ్రామ ప్రజలు పాల్గొని తొలిసారి జగదాంబ అమ్మవారి ఆషాఢమాస బోనాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం మేళ్లచెరువు మండలం రాఘవపురం గ్రామం శ్రీ జగదాంబిక అమ్మవారి మన బోనాల పండగ ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా జరుపుకోవడం జరిగింది. మన మన రాఘవపురం గ్రామస్తులందరూ ఊరు మొత్తం అందరూ బోనాలు సమర్పించుకొని మన గుడి దగ్గరకు వచ్చి బోనాలు సమర్పించుకున్నారు. ఇక ముందు ముందు కూడా ఈ బోనాల పండగ ప్రతి సంవత్సరం ఏటా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ప్రతి అంద ప్రతి ఒక్కరూ అందరూ చాలా భక్తి శ్రద్ధలతో వచ్చి మన అమ్మవారి గుడి దగ్గరకు వచ్చి మన బోనాలు సమర్పించుకున్నారు. ఇక నుంచి కూడా ముందు ముందు ఈ కార్యక్రమం జరుపుకోవాలని ప్రజలందరినీ మన రాఘపురం గ్రామస్తులందరినీ కోరుకుంటున్నాము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫోటోది ఫోటోది ఫోటో.
పద్మ జగదాంబ అమ్మ అమ్మవారి గుడి బోనాల పండుగ జరుపుకున్నాము. ఏటా ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అందరినీ అందరినీ మంచిగా ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు వర్షిత. మా మేళ్లచెరువు మండలం రాఘవాపురం గ్రామంలో ఈ బోనాలు పండుగ సందర్భంగా మా ఊర్లో ఫస్ట్ టైం మొదటిసారిగా బోనాలు సమర్పించడం జరిగింది. మా ప్రజలందరూ కూడా సమర్పించడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది ఇలా జరుపుకోవడం. మొదటిసారిగా మా ఊర్లో చాలా ఘనంగా జరుపుకున్నాం ఈ పండుగని.
మేళ్లచెరువు మండలం రాఘవాపురం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ జగదాంబిక అమ్మవారికి ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించడం ప్రప్రథమంగా బోనాలు సమర్పించడం జరిగింది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు అందరూ రాఘవాపురం గ్రామంలోని ప్రజలందరూ మన జగదాంబిక అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఇలాగే ప్రతి సంవత్సరం బోనాలు సమర్పించుకొని మన రాఘవాపురం గ్రామంలోని ప్రజలందరూ ఆయుర ఆయుర ఆరోగ్యం సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం.
నా పేరు జల్లెల్ల వాసవి, డాక్టర్ ఆఫ్ రాంబాబు. సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం రాఘవాపురంలో మొట్టమొదటిసారి బోనాల పండుగ సభ చేశారు. ఇంకా ముందు ముందు ఏడల్లో మంచిగా జరుపుకుంటామని తెలియ కోరుకుంటున్నాను. నా పేరు జల్లెల్ల వాసవి, డాక్టర్ ఆఫ్ రాంబాబు. సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం రాఘవాపురంలో మొట్టమొదటిసారి బోనాల పండుగ సభ చేశారు. ఇంకా ముందు ముందు ఏడల్లో మంచిగా జరుపుకుంటామని తెలియ కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫోటోది ఫోటోది ఫోటో.
నా పేరు సాతులూరి పద్మ. జగదాంబ అమ్మ అమ్మవారి గుడి బోనాల పండుగ జరుపుకున్నాము. ఏటా ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అందరినీ అందరినీ మంచిగా ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాను.
సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం మేళ్లచెరువు మండలం రాఘవపురం గ్రామం శ్రీ జగదాంబిక అమ్మవారి మన బోనాల పండగ ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా జరుపుకోవడం జరిగింది. మన మన రాఘవపురం గ్రామస్తులందరూ ఊరు మొత్తం అందరూ బోనాలు సమర్పించుకొని మన గుడి దగ్గరకు వచ్చి బోనాలు సమర్పించుకున్నారు. ఇక ముందు ముందు కూడా ఈ బోనాల పండగ ప్రతి సంవత్సరం ఏటా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ప్రతి అంద ప్రతి ఒక్కరూ అందరూ చాలా భక్తి శ్రద్ధలతో వచ్చి మన అమ్మవారి గుడి దగ్గరకు వచ్చి మన బోనాలు సమర్పించుకున్నారు. ఇక నుంచి కూడా ముందు ముందు ఈ కార్యక్రమం జరుపుకోవాలని ప్రజలందరినీ, మన రాఘపురం గ్రామస్తులందరినీ కోరుకుంటున్నాము.